బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్.
ఇదేం ట్విస్ట్ అనూహ్యంగా మారిపోయిన బిగ్ బాస్ ఓటింగ్, ఆ టాప్ కంటెండర్ ఎలిమినేట్! Bigg Boss Telugu season 9 దాదాపు తుది దశ చేరుకుంది. సెప్టెంబర్ 7న ప్రారంభమైన ఈ రియాలిటీ షో ఇప్పటికే 10వ వారం ఎండింగ్కు చేరుకుంది. ఈ సీజన్ కేవలం 6 వారాలు మాత్రమే మిగిలి ఉండడంతో ఈ షోపై ఉత్కంఠ తీవ్రస్థాయికి చేరుకుంది. దీనికి తోడు 10వ వారం ఎలిమినేట్ ఈ సీజన్లో ఎప్పుడూ లేనంత ఉత్కంఠగా సాగింది. ప్రస్తుతం హౌజ్లో ఉన్న మొత్తం 11 మంది కంటెస్టెంట్లలో ఏకంగా 10 మంది నామినేట్ అవ్వడం అందరినీ ఆశ్చర్యపరిచింది. కెప్టెన్ ఇమ్మాన్యుయేల్ మినహా హౌస్మేట్స్ అందరూ నేరుగా నామినేషన్లోకి రావడంతో ఈ వారం ఎలిమినేషన్పై ఉత్కంఠ తీవ్ర స్థాయికి చేరుకుంది. తనూజ, పుట్టస్వామి, డీమాన్ పవన్, భరణి శంకర్, దివ్య నిఖిత, రీతూ చౌదరి, గౌతమ్ గుప్తా, సంజన కళ్యాణ్, నిఖిల్, సుమన్ శెట్టి ఈ వారం ఎలిమినేటెడ్లో కొనసాగుతున్నారు. ఈ సీజన్లో ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద ఎలిమినేట్ ఇదే కావడం గమనార్హం. ఈసారి 10 మంది కంటెస్టెంట్లు నామినేట్ కావడం, అందులోనూ టాప్ కంటెస్టెంట్లు ఉండడంతో ఓటింగ్ భారీ స్థాయిలో జరుగుతోంది. లేటెస్ట్ సోషల్ మీడియా ఓటింగ్ ట్రెండ్ ప్రకారం పడాల కళ్యాణ్ టాప్ ప్లేస్లో కొనసాగుతున్నారు. మరో టాప్ కంటెస్టెంట్ తనూజ రెండో స్థానానికి పడిపోయింది. మొన్నటి వరకు లీస్ట్లో ఉన్న రీతూ చౌదరి ఇప్పుడు మూడో ప్లేస్కు చేరుకుంది. అలాగే భరణి శంకర్ సేఫ్ జోన్లోకి వచ్చేశాడు. ప్రస్తుతం అతను నాలుగో ప్లేస్లో కొనసాగుతుండడం గమనార్హం. ఇక ఐదో స్థానంలో గౌతమ్ గుప్తా, ఆరో స్థానంలో సుమన్ శెట్టి, ఏడో స్థానంలో సంజన, ఎనిమిదో స్థానంలో దివ్య నిఖిత కొనసాగుతున్నారు.